విశాఖలోని విశాలాక్షి నగర్లో ప్రమాదం జరిగింది. అతి వేగంతో వెళుతున్న కారు చెట్టును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ యాక్సిడెంట్లో ఇద్దరు యువకులు చనిపోయారు. ఘటనా ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, యాక్సిడెంట్ కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
ప్రతిభ, ఈరోజు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో విశాఖలోని విశాలాక్షి నగర్లో ఒక కారు అత్యంత వేగంగా దూసుకొచ్చింది. కరెక్ట్గా మనం ఆ ఘటనా ప్రాంతంలో ఉన్నాం చూడొచ్చు. కారు వేగంగా వచ్చి ఇక్కడున్న చెట్టును ఢీకొంది. అయితే మూడున్నర గంటల సమయంలో ఈ చెట్టును ఢీకొన్న ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు, మరో ఇద్దరు కారులో ఇరుక్కుపోయారు. అయితే ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు అలాగే ఫైర్ సిబ్బంది సహాయంతో ఇక్కడికి వచ్చారు. అయితే ఆ కారులో ఇద్దరు ఇరుక్కుపోవడంతో వాళ్ళని తీయటానికి చాలా శ్రమించారని తెలుసుకో చెప్పచ్చు. ఎందుకంటే గడ్డర్లు అలాగే ఆ కట్టర్ల సాయంతో దాదాపుగా మూడు గంటల పాటు శ్రమించి ఆ ఏదైతే డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి అలాగే ఆ వెనక పక్కన ఉన్న ఇంకొక వ్యక్తిని కూడా వాళ్ళిద్దరిని కూడా కాపాడడం జరిగింది. మొత్తం నలుగురు యువకులు కూడా తెల్లవారుజామున మూడున్నర గంటల ప్రాంతంలో కారులో ఉన్నారు. అదే సమయంలో అంటే ఇక్కడ స్థానికులు చెబుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే కనుక అత్యంత వేగంగా వస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్ల పైబడే కారు వేగంగా ఉందనేది కూడా ఇక్కడ స్థానికులు అంచనా వేస్తున్నారు. అయితే పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు, అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమనే చెప్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనం చూస్తే కనుక విశాలాక్షి నగర్లో ఉన్న ఈ సిక్స్టీ ఫీట్ రోడ్లో సహజంగానే ప్రతిరోజు బైకులు కానీ అలాగే కార్లు కానీ చాలా అత్యంత వేగంగా వెళ్తున్నాయి. దీంతో మేమంతా చాలా భయాందోళనకు గురవుతున్నామని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మూడున్నర గంటల సమయంలో జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించి సమాచారం తెలుసుకున్నప్పటికీ కూడా పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం అందులో ఉన్న ఇద్దరిని చాలా అతి కష్టం మీద బయటికి తీశారనే చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళందరూ అతి వేగమే కాకుండా మద్యం సేవించి ఉంటారనేది కూడా ఒక అనుమానం అయితే ఉంది. అయితే ఈ కారు ఇంత దీని ఇక్కడ ప్రమాదానికి గురవక ముందు కొద్ది నిమిషాల క్రితమే జోడుగొళ్లపాలెం సమీపంలో తనిఖీలు జరుగుతున్న సమయంలో పోలీసులను తప్పించుకునేందుకు అక్కడి నుంచి కూడా హైవే మీదకి వచ్చే ప్రయత్నం చేశారని చెప్తున్నారు. మనం చూస్తే కనుక ఈ విశాలాక్షి నగర్లో వాహనాలు అత్యంత వేగంగా వెళ్తున్నాయి. ఇవాళ జరిగిన ప్రమాదమే అందుకు కారణమని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. Pratibha.
Right, thank you Ashok.